bollywood హీరోలు పూర్తిగా సౌత్ మాయలో పడిపోయారు. ఇప్పటికే పెద్ద ఎత్తున దక్షిణాది దర్శకులకు అవకాశాలు ఇస్తూ దూసుకుపోతున్నారు. ఇప్పుడు హీరోయిన్స్ విషయంలోనూ అదే ట్రెండ్ కంటిన్యూ అవుతోంది. Bollywood hero south heroine combination కు బాగా ఇంపార్టెన్స్ పెరిగింది.
Bollywood hero south heroine trend Indian సినిమాలో ఎప్పటి నుంచో కనిపిస్తున్నదే. ఇప్పుడు మరోసారి అదే ట్రెండ్ రిపీట్ అవుతోంది. సౌత్ లో పాపులర్ హీరోయిన్స్ గా వెలుగుతున్న Rashmika, Sreeleela, Sai Pallavi, Keerthy Suresh ఇప్పుడు బీటౌన్ లో బిజీగా మారిపోయారు. అందుకు కారణం ఈ north south trend. Already Rashmika B-town లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా మారింది. చావా, సికిందర్, యానిమల్ సీక్వెల్ లాంటి చిత్రాలతో పాటు ఇప్పుడు ఆయుష్మాన్ ఖురానాతో కలిసి హర్రర్ కామెడీ మూవీ చేసేందుకు సిద్ధమవుతోంది Rashmika. ఇక నిన్నటి వరకు టాలీవుడ్ లో బిజీగా కనిపించిన Sreeleela ఇప్పుడు గేరు మార్చింది. bollywood డ్రీమ్స్ కంటోంది. కొంతకాలంగా సైలెంట్ గా ఉన్న Sreeleela ఇప్పుడు bollywood లో వరుణ్ ధావన్ హీరోగా తెరకెక్కే చిత్రంలో హీరోయిన్ గా కనిపించబోతోంది. ఆమెకు ఇదే మొదటి హిందీ చిత్రం. ఇక Sai Pallavi ఆల్రెడీ bollywood లో 2 సినిమాలు చేస్తోంది. అందులో ఒకటి రణ్బీర్ తో కలిసి రామాయణం కాగా, మరొకటి అమీర్ తనయుడు జునైద్ ఖాన్ హీరోగా నటిస్తున్న చిత్రం. మహానటి Keerthy Suresh కూడా బేబీ జాన్ అనే హిందీ చిత్రంతో bollywood జర్నీ స్టార్ట్ చేస్తోంది.